ఈరోజు బైబిల్ ధ్యానము. నీ ఇవ్వడం ఎలా ఉన్నది? కానుకపెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని, ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు, అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను. మార్కు సువార్త 12వ అధ్యాయము 43, 44 వచనాలు. ఈ భక్తిగల విధవరాలి యొక్క భక్తిని చూచినప్పుడు ఆశ్చర్యముగా లేదా? యాజకులు ఆ ధనమును ఎలాగు వినియోగించుచున్నారో ఒకవేళ ఆమె బాగుగానే ఎరిగి ఉండవచ్చును. ఆమె ఒక సాధారణ స్త్రీ అయి ఉన్న యెడల ఆ ధనము దుర్వినియోగపరచబడుచున్న విధానమును చూచి కూడా నేనెందుకు నాకు కలిగినదంతయు ఆలయమునకు ఇవ్వవలెను అని తలంచి ఉండును. వారు ఆ ధనమంతటిని అలంకరింపబడిన రాళ్ల కొరకు, దేవాలయపు శృంగారములను పెంచుటకు వినియోగించుచుండిరి. మార్కు సువార్త 13వ అధ్యాయము 1వ వచనము. ఈ విధవరాలి యొక్క కానుక ద్వారా మనమేమి నేర్చుకొనుచున్నాము? అన్నిటికంటే మొదటిగా, ఆమె తాను మనుష్యునికి కాక దేవునికి ఇచ్చుచున్నానని విశ్వసించెను. ఆమె కలిగి ఉన్న శ్రేష్టమైన దానినే దేవుడు కోరుచున్నాడన్న ప్రత్యక్షత ఆమెకుండెను. దేవుని ప్రేమ, దేవుని యొక్క పవిత్రమైన ప్రేమ మన ప్రాణమును నింపినప్పుడు త్యాగపూర్వకముగా ఇచ్చుట అనునది ఏదో చట్టము లేక బాధ్యతగా ఎంచబడక సంతోషమును కలిగించున్నదిగా యుండును. ప్రభువు కొరకైన మన ప్రేమ పెరిగినప్పుడు మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే అధికమధికముగా మనకున్న సమస్తమును యేసుకు మనఃపూర్వకముగా ఇచ్చుచుందుము. ఆ కాలములో ఈ బీద విధవరాలు తనకు కలిగినదంతయు యేసుకు సమర్పించినప్పుడు ఆమె కొరకు ఒక పూర్ణమైన మాదిరిని ఉంచుటకు గాను యేసు అప్పటికింకా మరణించి ఉండలేదు. ఈ సత్యము ఆధారముగా చూచినట్లయితే పాపులుగా ఉన్న మన నిమిత్తము తన చివరి రక్తపు బిందువును కూడా కార్చిన మన ప్రభువునకు మనమెంత మనఃపూర్వకముగాను మరియు సంతోషముగాను ఇవ్వవలసి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను ఆవరించిన పరిస్థితులను చూచి ఎప్పుడైనా ఏదైనా దేవునికి ఇవ్వవలసిన దానిని ఇవ్వకుండా ఉంచుకుంటివా? లేక బిగబట్టి ఉన్నావా? వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.